రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కొంతమూరు గ్రామ పంచాయతీ కొలమూరులో టీడీపీ నాయకులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు ఆధ్వర్యంలో నేడు సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం టీడీపీ రాష్ట్ర వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ సారథ్యాన నిర్వహిస్తున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా నేడు కొంతమూరు గ్రామం కొలమూరు పంచాయతీ నందు ఏర్పాటు చేసిన సభ్యత్వం నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గోరంట్ల రవిరామ్ కిరణ్, రూరల్ మండల అధ్యక్షులు మత్సెటి ప్రసాద్, కొలమూరు గ్రామ అధ్యక్షులు దండమూడి ప్రసాద్ పాల్గొని సభ్యత్వ నమోదు ద్వారా కలిగే ఉపయోగాలను వివరించారు.
ఇక్కడ ఉన్న పెద్దలందరితో మీ అందరితో కలుసుకోవడం ఆనందంగా ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ళ చరిత్ర. తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ అనేది ప్రభుత్వం వచ్చాక రెన్యువల్ అనేది ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఇవ్వాలి. అందరూ ధైర్యంగా పనులు చేసుకోవాలి, పార్టీ కార్యక్రమాలు పాల్గొనాలి, వాళ్ళందరికీ భరోసా ఇవ్వాలని మెంబర్షిప్లో చాలా మంచి కార్యక్రమాలు ఇందులో పెట్టారు. వర్తిస్తుంది. వేరే ఏ కార్యక్రమం అంటే ప్రైవేట్గా కూడా మనం ఐదు లక్షల బీమా కొనాలన్నా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ కేవలం వంద రూపాయలకి అందులోనే ఈ ప్రమాద బీమా వస్తుంది. అది కాక మట్టి ఖర్చులు పదివేలు కూడా ఇస్తారు. అది ప్రాణానికి సంబంధించి లైఫ్ బీమా. ఇది కాకుండా కార్యకర్తకి అనేక అంశాల్లో చాలా బెనిఫిట్స్ రాబోతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చదువుకోవాలనుకుంటే మంచి కళాశాలలో, వారు ప్రభుత్వ కళాశాలలో వాళ్ళకి కొంత సాయం చేయబడుతుంది. ఈ సంవత్సరం ఒక లక్ష ఉద్యోగాలు మన రాష్ట్రంలో ఇవ్వాలనుకుంటున్నారు. ఆ లక్ష ఉద్యోగాల్లో మెయిన్గా కార్యకర్తకి ప్రాధాన్యతగా కార్యక్రమం రాబోతుంది. లైఫ్ బీమా, విద్య, ఉపాధి, అది కాకుండా కూడా ఆరోగ్యశ్రీ కాని హెల్త్ సమస్యలకి మీరు ఎవరైనా ప్రైవేట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ తీసుకున్న బిల్స్కి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా కార్యకర్త రాబోతుంది. సో అదో ఒక భరోసా. ఇదే కాకుండా స్కీమ్స్ అయినా అది మీ క్యాస్ట్ని బట్టి, మీ అర్హతను బట్టి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మన లోకల్ నాయకులు తీసుకుని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వస్తే ఫస్ట్ ప్రయారిటీగా కార్యకర్తకి కంపల్సరీ ఆ పథకం అమలయ్యేలాగా విధానం కూడా రాబోతుంది. ఇదే కాకుండా ప్రతి కార్యకర్త ఎలా ఉన్నాడు, ఆరోగ్యం ఎలా ఉంది, ఇలాంటి విషయాలు కూడా త్వరలో కార్యక్రమాలు రాబోతున్నాయి. హాస్పిటల్.